గత సంవత్సరానికి అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీ ఏర్పాటయ్యి వంద సంవత్సరాలు పూర్తయ్యాయి. ఈ అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీ వెనకాలన్న శక్తి ఎవరు? సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్. మొన్న అక్టోబర్ పదిహేడు ఆయన పుట్టినరోజు. సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్ అక్టోబర్ పదిహేడు పద్దెనిమిది వందల పదిహేడవ సంవత్సరంలో పుట్టారు. సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్ గురించి నిన్న హిందూ పేపర్లో ఒక అద్భుతమైన ఆర్టికల్ వచ్చింది. సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్ ఆవశ్యకత ఏంటి, ఈ రోజుల్లో ఆయన ఐడియాస్, ఆలోచనలు మనకి ఎంతవరకు అవసరం అనే అంశం మీద. సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్ గొప్ప జాతీయవాది, నేషనలిస్ట్ అన్నమాట. ఆయన చెప్పిన కొన్ని కొటేషన్స్ ఒకసారి చూద్దాం. Hindus and Muslims are two luscious eyes of a beautiful bride called India. If one eye sees in one direction and the other eye sees in other direction, the vision will be partial and squinted. అంటే హిందువులు ముస్లింలు ఒక అందమైన అమ్మాయికి రెండు కళ్ళ వంటి వారు. ఒక కన్ను ఒకవైపు చూసి ఇంకో కన్ను ఇంకొక వైపు చూస్తే ఆ విజన్ అనేది, ఆ చూపు అనేది పాక్షికంగాను లేదా దృష్టిలోపంగాను కనిపిస్తూ ఉంటుంది. అంటే ఈ దేశంలో హిందూస్ ముస్లిమ్స్ అందరూ కూడా ఒకే దారిన నడవాలి అని చెప్పి ఆయన చెప్పారు. We drink the same water from river Ganga and Yamuna. We breathe the same air. We consume the products of the same soil. In fact we are brethren అన్నారు. హిందువులు ముస్లింలు ఒకే నది జలాలు తాగుతారు, గంగా యమున ఇవన్నీ. హిందువులు ముస్లింలు ఒకే గాలి పీలుస్తారు. వాళ్ళిద్దరు భావజాలం ఒకటే, ఒకటే భూమిలోంచి పుట్టిన ఆహారం తింటారు. వారిద్దరూ అన్నదమ్ములు వంటి వారు అని చెప్పి. సో ఇది కూడా ఒక అద్భుతం అని నేను చెప్పచ్చు. సో ఇలా ఆయన ఇన్ని జాతీయవాదం కల కొటేషన్స్ చెప్పటం, సూక్తులు రాయటం చేసేవాళ్ళు. ఈయన ఎడ్యుకేషన్ మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టారు. Progressive education. ఒక దేశంలో ఎడ్యుకేషన్లో మనం ముందుంటేనే ఖచ్చితంగా దేశం ప్రగతిలో కూడా ముందుంటామని చెప్పి ఆయన పేర్కొన్నారు. దాన్ని ఇప్పుడున్న న్యూ ఎడ్యుకేషన్ పాలసీ, కొత్తగా రెండు వేల ఇరవైలో వచ్చిన నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీని అనుసంధానం చేసి చాలామంది ఆర్టికల్స్ రాస్తున్నారు. ఒక మంచి విద్యా వ్యవస్థ వల్ల, రీసెర్చ్ చేసే విద్యా వ్యవస్థ, సైంటిఫిక్ టెంపర్ని ప్రమోట్ చేసే విద్యా వ్యవస్థ వల్ల దేశ స్థితిగతులే మారిపోతాయని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. అంతేకాదు, హిందూస్ ముస్లిమ్స్ అందరూ అన్నదమ్ములు లాంటి వాళ్లే అని ఆయన చెప్పిన విషయాలు ఆయన ఆచరణలో చాలాసార్లు చేసి చూపించారు. ఉదాహరణకి ఆయన మనవడికి బిస్మిల్లా సెరమనీ చేసేటప్పుడు తన ఫ్రెండ్ అయిన ఒక హిందూ ఒడిలో కూర్చోబెట్టుకుని ఆ మనవడికి ఆ సెరమనీ చేశారు. అదేవిధంగా సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్ గాజీపూర్లో గాజీపూర్లో ఆయన ఒక మద్రసా స్టార్ట్ చేసినప్పుడు దానికి చీఫ్గా ఒక హిందూనే పెట్టారు. ఇలా సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్ జీవితంలో ఎన్నో విశేషాలు ఉన్నాయి. ముఖ్యంగా అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీ స్టార్ట్ చేసినప్పుడు ఆ యూనివర్సిటీకి ఫండింగ్ కూడా హిందూ జమీందార్స్ నుంచే తీసుకోవడం జరిగింది చాలా వరకు. అదేవిధంగా ఆ యూనివర్సిటీలో మొదట్లో సాంస్క్రిట్ చెప్పేవాళ్ళు, దాంతోపాటు అక్కడ హిందూ స్టూడెంట్స్ కూడా అలో చేసేవాళ్ళు. చిట్ట చివరన ఆయన జీవిత చరమంకాన సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్ జీవితంలో చివరి రోజుల్లో మాత్రం ఆయన కొంత బ్రిటిష్ విభజించు పాలించు సిద్ధాంతానికి తలగ్గాల్సి వచ్చిందనమాట. కొన్ని సందర్భాల్లో ఆయన బ్రిటిష్ వాళ్ళ సిద్ధాంతాలు విభజించు పాలించు డివైడ్ అండ్ రూల్ సిద్ధాంతంలో ఆయన మైండ్ని కొంత బ్రిటిష్ వాళ్ళు మార్చేసిన విషయం చివర్లో జరిగింది. కానీ ఓవరాల్గా సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్ గొప్ప జాతీయవాది. ముఖ్యంగా ఎడ్యుకేషన్ రిఫార్మ్స్ కానీ, ప్రోగ్రెస్ రిఫార్మ్స్ కానీ, ముస్లిమ్స్ బ్యాక్వర్డ్ బ్యాక్వర్డ్నెస్ నుంచి ముందుకు తీసుకెళ్ళడంలో కానీ ఆయనది అందవేసిన చెయ్యి. సో ఆయన బర్త్డే అక్టోబర్ పదిహేడు. ఆ సందర్భంగా నిన్న హిందూ పేపర్లో ఒక మంచి ఆర్టికల్ వచ్చింది, relevance of Sir Syed Ahmad అని. అది చాలా అద్భుతమైన ఆర్టికల్. ఈయన మీద మెయిన్స్లో చక్కటి క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది జిఎస్ వన్లో. దీని మీద కొంచెం స్పెషల్గా చదివితే మంచిది. అయితే అలీగఢ్ ముస్లిం కాలేజ్ యూనివర్సిటీకి హండ్రెడ్ సంవత్సరాలు వందేళ్ళు నిండినప్పుడు మోడీ గారు ఆ సెలబ్రేషన్స్కి వెళ్ళి అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీ ఒక మినీ ఇండియాని తలపిస్తుంది అని చెప్పి ఆయన చెప్పారు. మినీ ఇండియా అంటే అన్ని భారతదేశంలో అన్ని రాష్ట్రాల నుంచి, యూనియన్ టెరిటరీస్ నుంచి, అంటే ముప్పై ఒక్క రాష్ట్రాలు యూనియన్ టెరిటరీస్ నుంచి విద్యార్థులు అక్కడ ఉన్నారు. దాంతోపాటు ప్రపంచంలో ఇరవై ఆరు దేశాల నుంచి విద్యార్థులు అక్కడ ఇప్పుడు చదువుతున్నారంట. ముస్లిం వాళ్ళతో మేజర్ కనెక్ట్, చాలామంది ముస్లిం దేశాల నుంచి కూడా వచ్చి అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీలో చదివారంట. దాంతోపాటు అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీకి సంబంధించి ఇంకొక అద్భుతమైన విషయం ఏంటంటే జాతి నిర్మాణంలో అది కీలక పాత్ర పోషించిందంట ఒకప్పుడు. ఇప్పుడు కూడా అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీది చాలా పెద్దపీట అని చెప్పుకోవచ్చు అనేక అంశాల్లో. ముఖ్యంగా ఈ మధ్య దారా షికోకు సంబంధించి అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీలో ఒక స్పెషల్ సెంటర్ ఫర్ లెర్నింగ్ పెట్టారు. మనందరికీ తెలుసు మొఘల్ రూలర్ దారా షికో, ఆయన కమ్యూనల్ హార్మోనీని, ముఖ్యంగా ఐక్యతను, ఇంటర్ రిలీజియస్ లెర్నింగ్ని ప్రమోట్ చేశారు. అలాంటి వ్యక్తికి సంబంధించి కూడా ఈ అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీలో చక్కటి లెర్నింగ్ సెంటర్ ఏర్పాటు చేశారంట. సో ఇవన్నీ చూస్తుంటే దేశం ఇలాంటి గొప్ప వాళ్ళ ఆలోచనలు ముందుకు తీసుకెళ్తే ఇంకొంత ఐక్యత కలిగి ఉంటుందని నమ్ముదాం.